Welcome to N M L news channel. ఖతార్లో తెలంగాణ సంస్కృతి ఉట్టిపడేలా బతుకమ్మ వేడుకలు. తెలంగాణ జాగృతి ఖతార్ శాఖ ఆధ్వర్యంలో సంబరాలు. ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు. పెద్ద ఎత్తున తరలివచ్చిన ఖతార్ తెలంగాణ బిడ్డలు. ఖతార్ తెలంగాణ ఆడబిడ్డలతో కలిసి ఉత్సాహంగా బతుకమ్మ ఆడిన కల్వకుంట్ల కవిత గారు. కవిత గారి కామెంట్స్: తెలంగాణ బిడ్డలు బతుకుదెరువు కోసం బొగ్గుబాయి దుబాయ్కి పోయిండ్రు అని చెప్పుకునేటోళ్ళం. ఇక్కడికి వచ్చిన వారి కష్టాలు మాకు తెలుసు. తల్లిదండ్రులు కుటుంబాల్ని విడిచిపెట్టి ఇక్కడ క్యాంపుల్లో ఉంటూ మీకు వచ్చే జీతంతో ఎంతో కొంత మిగిల్చి ఇంటికి పంపుతారు. మీ మనసులో ఎంత దుఃఖం ఉంటుందో తెలుసు. ఆ దుఃఖం తీరాలని ప్రయత్నం చేస్తున్నాం. త్వరలోనే మీరంతా తెలంగాణకి వచ్చి మంచి రోజులు రావాలని, ఇక్కడే ఉన్నా బాగుండాలని కోరుకుంటున్నాం. ఏ పండుగ వచ్చినా అక్కడ ఉన్న మీ కుటుంబానికి మీరు గుర్తుకు వస్తారు. నా మనసుకు కష్టంగా బాధగా ఉంది, కానీ జీవితంలో కొన్ని సందర్భాలు వస్తాయి. యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు మనోడైనా మందోడైనా న్యాయం ధర్మం ఎటు ఉంటే అటే చూడాలి. మీరు మనసులా మనది ఏం పెట్టుకోకండి. మా సంగతి ఎట్లున్నా తెలంగాణ ప్రజలు బాగుండడం, తెలంగాణ హక్కుల్ని రక్షించడం, తెలంగాణ ప్రజల కోసం కొట్లాడడమే ఊపిరిగా పనిచేస్తాం.
బతకలేక ఎక్కడ పోయారు తెలంగాణ వాళ్ళు అంటే పోతే బొగ్గుబాయి పోయినరు, లేకపోతే దుబాయ్ పోయినరు అని చెప్పుకునేటోళ్ళం. అటువంటి మీ కష్టం మాకు అర్థమవుతుంది. తల్లిదండ్రులు విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి ఇక్కడ వచ్చి ఎక్కడో క్యాంపులలో వండుకుంటా వచ్చే జీతంలో ఎంతో కొంత మిగుల్చుకొని మళ్ళా మీ కుటుంబాలకే పంపి మీ ఇంటి వాళ్ళని సాదేటటువంటి ప్రయత్నం మీరందరూ చేస్తారు. మీ మనసులో ఎంత దుఃఖం ఉంటుందో మాకు తెలుసు. ఆ దుఃఖం తీరాలనే ప్రయత్నం చేస్తున్నాం. మీరందరూ కూడా మళ్ళా తెలంగాణకు వచ్చే మంచి రోజులు రావాలనే ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఇక్కడున్నా మీ మంచిని కోరుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఇక్కడికి వచ్చి బతకలేక ఎక్కడ పోయారు తెలంగాణ వాళ్ళు అంటే పోతే బొగ్గుబాయి పోయినరు, లేకపోతే దుబాయ్ పోయినరు అని చెప్పుకునేటోళ్ళం. అటువంటి మీ కష్టం మాకు అర్థమవుతుంది. తల్లిదండ్రులు విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి ఇక్కడ వచ్చి ఎక్కడో క్యాంపులలో వండుకుంటా వచ్చే జీతంలో ఎంతో కొంత మిగుల్చుకొని మళ్ళా మీ కుటుంబాలకే పంపి మీ ఇంటి వాళ్ళని సాదేటటువంటి ప్రయత్నం మీరందరూ చేస్తారు. మీ మనసులో ఎంత దుఃఖం ఉంటుందో మాకు తెలుసు.